ఇప్పటికే Chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాజధానికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తున్నారు. అమరావతిలో అంతర్జాతీయ స్టేడియం ఏర్పాటు, అలాగే అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటు, అంతర్జాతీయంగా భారీ రైల్వే స్టేషన్ ఏర్పాటు, ఇలా రకరకాలు. అయితే ఇప్పుడు మళ్ళీ తాజాగా మరొక ప్రాజెక్టు ఏపీలో నెలకొల్పబోతున్నారు. దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా ప్రపంచ స్థాయిలో నౌకా నిర్మాణం, అంతేకాదు నౌకా మరమ్మతుల కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఇది సుమారు 2000 ఎకరాల్లో నిర్మించబోతున్నారట. ఈ ప్రాజెక్టు ద్వారా స్థానికంగా వేలాది మందికి ఉపాధి లభించే అవకాశం ఉంటుంది అనేది దీనికి సంబంధించి కేంద్ర బృందంతో కూడా భేటీ అయ్యారు. పలువురు నౌకా రంగానికి సంబంధించిన ప్రముఖులు కూడా ఉన్నారు. ఏపీలోని దుగరాజపట్నంలో ఉన్న తీర ప్రాంతంలో దీన్ని ఏర్పాటు చేయాలని చెప్పి సర్కార్ నిర్ణయించింది. తద్వారా అటు నెల్లూరు అలాగే ప్రకాశం సహా సీమ జిల్లాల్లోని వారికి ఉపాధి లభిస్తుంది అనేది అంచనా. తీర ప్రాంతాల్లో ఏర్పాటయ్యే నౌకా మరమ్మతుల కేంద్రం ద్వారా ప్రపంచ స్థాయిలో నౌకలను ఇక్కడ మరమ్మతు చేస్తారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయి నిధులను కేంద్రమే అందిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కేవలం భూమిని మాత్రమే ఇస్తుంది. దీనిని ఏర్పాటు చేస్తే సహకరిస్తాము అంటూ సీఎం Chandrababu ఇప్పటికే పలుమార్లు కేంద్రానికైతే విన్నవించారు. ఈ క్రమంలో ఈ కీలక ప్రాజెక్ట్ రాష్ట్రానికి వస్తుంది అని కూటమి నాయకులు అయితే చెబుతున్నారు. అయితే దీనిపై విమర్శలు కూడా ఉన్నాయి. నౌకా మరమ్మతు కేంద్రం ఏర్పాటు చేయడం ద్వారా కాలుష్యం పెరుగుతుంది, అందుకే ఇతర రాష్ట్రాలు ఏవి ముందుకు రాలేదు అనేది మేధావులు చెప్తున్నమాట. అయితే కాలుష్యం ఏర్పడే విషయం వాస్తవమే, దానిని నిర్మూలించేందుకు కూడా కేంద్రం నిధులు ఇస్తుంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా ప్రపంచ స్థాయిలో ఏపీ పేరు వినిపిస్తోంది అని చెప్పి కూటమి ప్రభుత్వం చెబుతుంది. ఇప్పటికిప్పుడు ఈ ప్రాజెక్టును తీసుకురావడం ద్వారా స్థానికంగా ఉన్న వారికి తక్షణ ఉపాధి దొరుకుతుంది అనేది ప్రభుత్వం చెబుతుంది. దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం లేదు అనేది బాబు సర్కార్ చెబుతుంది. ఏది ఏమైనా మొత్తానికి ఇటు కృష్ణా గుంటూరు జిల్లాతో పాటు అటు నెల్లూరు ప్రకాశం రాయలసీమ జిల్లాలు, అలాగే అటు ఉత్తరాంధ్ర మొత్తం సమానంగా రాష్ట్రంలోని అన్ని జిల్లాలను అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేసే విషయంలో బాబు గారు కీలక నిర్ణయం తీసుకుంటున్నారు అని చెప్పే పరిస్థితి అయితే ముందు ముందు ఉంటుంది. అందుకే ఇప్పుడు దీన్ని అటు పెడతానన్నారు, నెల్లూరు ప్రకాశం జిల్లాలో అక్కడ పెడతానంటున్నారు. ఇక్కడ అమరావతిలో వచ్చే ప్రాజెక్టులు ఎలాగ వస్తున్నాయి, అలాగే ఉత్తరాంధ్రలో విశాఖలో ఎలాగే సాఫ్ట్వేర్ టీసీఎస్ లాంటివి అవన్నీ అక్కడికి వస్తున్నాయి. మొత్తానికి అభివృద్ధి సమాంతరంగా చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. కానీ అది ఎంతవరకు పట్టాలెక్కుతుంది, ఎంతవరకు సక్సెస్ అవుద్ది ఈ 4 ఏళ్లలో అనేది చూడాలి.